హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో సొరకాయలో పాలు పోసి కర్రీ అనేది చేసి చూపించబోతున్నానండి. ఎక్కువగా మనం పులుసు కూరలు, పచ్చడి లేదా పప్పు చేసుకుంటాం సొరకాయతో. కానీ నేను చూపించినట్టు ఈరోజు ఈ కర్రీ అనేది చేసి పెట్టారంటే సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైసు చపాతీ రెండిట్లో కూడా చాలా కమ్మగా ఉండిద్ది ఈ కూర. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ సొరకాయ కూర
తయారు చేసుకోవడానికి లేతగా ఉన్న సొరకాయని తీసుకొని శుభ్రంగా కడగాలి నీళ్ళతోటి ఒకసారి. ఇలా కడిగిన సొరకాయని ఇలా చివరను మొదలు అనేది చాకుతోటి కట్ చేసుకోవాలి. ఇప్పుడు పీలర్ తోటి పైన చెక్క అంతా కూడా తీసేసుకోవాలి ఈ సొరకాయకి. ఈ కర్రీకి లేతగా ఉన్న సొరకాయని మాత్రమే తీసుకోవాలి. ఈ చెక్క అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా చెక్క అంతా తీసేసుకున్న తర్వాత పీసెస్ కట్ చేసుకొని చాకుతోటి సన్నగా కట్ చేసుకోవాలి సొరకాయని. మనకి ఎంత వీలైతే అంత సన్నగా ఈ సొరకాయ ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. మనం లేతది తీసుకున్నాం కాబట్టి సొరకాయని విత్తనాలు అనేది ఎక్కువగా ఉండవండి, అవి కూడా లేతగానే ఉంటాయి. అందుకనే మనం ఈ కర్రీ చేయడానికి లేత సొరకాయ అనేది తీసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా తరిగేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూను మినపగుళ్ళు, అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూను పచ్చిశనగపప్పును వేసుకొని ఈ తాలింపు గింజలన్నీ కూడా కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సొరకాయ ముక్కలన్నీ కూడా పోపులో కలిసేలాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్టీ సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసానండి. మీరు టేస్ట్ అనేది చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం వేసిన సాల్ట్ పసుపు అంతా కూడా ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సొరకాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సొరకాయల నుంచి వచ్చే వాటర్తోనే సొరకాయ ముక్కలు అనేది మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఈలోగా
పచ్చికారం రెడీ చేసుకుందాం. ఈ కూరలో ఎండుమిరపకాయలు కానీ కారపొడి కానీ వేయరు. పచ్చి కారంతోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ పచ్చిమిర్చి అనేది చూసుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మీరు మిక్సీ జార్లో వద్దనుకుంటే రోట్లోనైనా సరే కచ్చపచ్చిగా దంచేసి పెట్టుకోవచ్చండి. ఈ పచ్చి మసాలా అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోగా సొరకాయ ముక్కలు కూడా మెత్తగా మగ్గుతాయి. మనం సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి సొరకాయ ముక్కలు అనేది చాలా తొందరగా మగ్గిపోయింది సొరకాయ కూడా. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పచ్చి కారాన్ని అంతా కూడా ఈ కర్రీలో వేసుకోవాలి. ఈ కారం అంతా కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మనం వేసుకున్న ఈ పచ్చి కారం అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలోనే ఉండాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఆ కమ్మటి వాసన అనేది వస్తూ ఉండిద్ది. వెల్లుల్లి జీలకర్ర వేసాం కాబట్టి మంచి వాసన అనేది వస్తూ ఉండిద్ది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు కాగబెట్టి చల్లార్చిన చిక్కటి పాలని మీగడతో సహా కూడా ఈ కర్రీలో పోసుకోవాలి. ఇలా పాలను పోసుకున్న తర్వాత కర్రీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇలా కర్రీ అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం పోసిన పాలన్నీ కూడా ఇంకి కర్రీ అనేది ముద్దలాగా అవుతుంది. అంతవరకు కూడా మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మూత పెట్టేసామంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉండిద్దండి. అందుకని మూత పెట్టకుండానే ఉడికించాలి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే
టేస్ట్ సరిపోని సాల్ట్ కూడా వేసుకొని ఈ కర్రీ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దకూర అయ్యేంత వరకు కూడా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని.
చివరిలో ఉంటే కొద్ది కొత్తిమీర కూడా వేసుకోండి. పాలు పోసి చేసిన సొరకాయ కూర రెడీ అండి. చాలా కమ్మగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి.